హలో నమస్తే, నేను journalist YNR. Vallabhaneni Vamsi arrest ఉదయం నుంచి దానికి అరెస్టుకు సంబంధించిన వార్తలు చూస్తూ ఉన్నాం. ఈ అరెస్టు అక్రమ అరెస్టు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోంది. గతంలో అక్రమాలు చేశారు కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేశామంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు. Vallabhaneni Vamsi అరెస్టు తర్వాత మంత్రి కొల్లు రవీంద్ర, మంత్రి అచ్చెన్నాయుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. వాళ్ళు కూడా గతంలో మా పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు. దాడి చేయడం మాత్రమే కాకుండా కేసు పెట్టిన వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని ప్రలోభపెట్టో బెదిరించో అతనితోటి కేసు విత్డ్రా చేసుకునేలా చేశారు. ఆ విషయం తెలుసుకుని మేము ఆశ్చర్యపోయాం. అందుకోసమే వాళ్ళ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు తీసుకుని విచారణ జరుగుతుంది. దానిలో భాగంగా అరెస్ట్ చేశారు. దీంట్లో ఎలాంటి రాజకీయపరమైన కక్షలు లేవు అని చెప్తున్నారు. రాజకీయపరమైన కక్ష సాధింపులు గత ప్రభుత్వం చేసింది తప్ప మేము చేయట్లేదు, మేము చట్ట ప్రకారమే వెళ్తున్నాం అనేది ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ ఎపిసోడ్కి సంబంధించి ఏం జరిగిందో చూస్తే 2023లో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్న ఒక వాహనాన్ని తగలబెట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైకి Vallabhaneni Vamsi అనుచరులు వెళ్ళారు. సో అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, వైసీపీకి సంబంధించిన నేతగా Vallabhaneni Vamsi ఉన్నారు. కాబట్టి ఆ సమయంలో కేసులు, ఆ సమయంలో దీనికి సంబంధించి అప్పుడు ప్రభుత్వం పట్టించుకోకపోవడం కూడా చూసాం. ఓ రాజకీయ పార్టీ కార్యాలయం పైన ఓ ఎమ్మెల్యేనో ఇంకెవరో వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు వెళ్ళి దాడి చేయడం, అక్కడ గొడవ చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఎవ్వరూ సహించేది కాదు, ఎవరు యాక్సెప్ట్ చేసేది కాదు. ఆ రకంగా ఆ సమయంలో Vallabhaneni Vamsi అనుచరులు గన్నవరంలో పార్టీ టీడీపీ కార్యాలయం పైన దాడి చేయడాన్ని సమర్థించలేము, ఎవరు సమర్థించకూడదు కూడా. అదే సమయంలో ఆ దాడికి పాల్పడిన వాళ్ళను అప్పుడే అరెస్ట్ చేసి ఆ దాడికి ఎందుకు పాల్పడ్డారు ఏంటి అనేది వాళ్ళపైన శిక్షలు పడేలా గత ప్రభుత్వం చేసిందా అంటే అంత యాక్టివ్గా గత ప్రభుత్వం పనిచేయలేదనే చెప్పొచ్చు. సో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Nara Lokesh పదే పదే చెప్తున్నారు రెడ్ బుక్ రాసుకున్నాం, రెడ్ బుక్ రాసుకున్నామని. ఆ రెడ్ బుక్ అంశానికి సంబంధించి ఆయన చాలా అగ్రెసివ్గా కాస్త ఎక్స్ట్రీమ్గా మాట్లాడింది గన్నవరంలోనే. గన్నవరంలో సభ సందర్భంగా, పాదయాత్ర సంబంధించిన సభ సందర్భంగా రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాం, వీళ్ళందరి సంగతి చూస్తామంటూ అప్పుడు వల్లభనేని వంశీతో పాటు కొంతమంది వైసీపీకి సంబంధించిన నేతల పేర్లు తీసుకుని మరి వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల ఆయన అమెరికా పర్యటన సందర్భంగా కూడా రెడ్ బుక్ చాప్టర్ 3 ఓపెన్ చేయబోతున్నాం అనే మాట మాట్లాడారు. సో అక్కడ ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా అడిగింది వల్లభనేని వంశీని, కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అంటూ కింద నుంచి అడుగుతుంటే ఆయన చెప్పిన మాట రెడ్ బుక్ పార్ట్ 3 ఉంటుంది, పార్ట్ 3లో ఈ అరెస్టులన్నీ ఉండబోతున్నాయనే మాట Nara Lokesh చెప్పారు. సో Nara Lokesh బయట కూడా ఇక్కడ ప్లే చేస్తాను నేను.
తమ్ముడు, రెడ్ బుక్ లో ఒక చాప్టర్ ఓపెన్ అయింది, రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది. కానీ మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక పైన ఉన్న రాము గారు, వెంకట గారు, వెంకట్రావు గారు చాలా కష్టపడాలి. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళిద్దరిని అడగాల్సిన అవసరం మీ అందరి పైన ఉంది. కార్లో వస్తుంటే చెప్పా, గ్యారంటీగా నేను ఇది చెప్తా, మా యువకులు అడుగుతారు ఎర్ర బుక్ గురించి అని చెప్పి. తమ్ముడు మేము ఒకటే చెప్తున్నా, మనం తగ్గేదే లేదు.
ఎవరిని వదిలిపెట్టం బిడ్డ. ఎవరైతే తప్పు చేశారో, చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ సినిమా చూపించే బాధ్యత మీ లోకేష్ది. గన్నవరంలో బహిరంగ సభ పెట్టా. బహిరంగ సభలో గన్నవరం ప్రజలకి నేను కొన్ని హామీలు ఇచ్చా. ఆ హామీలు నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. సో మీకు ఎలాంటి సందేహాలు అవసరం లేదు. మూడో చాప్టర్ కూడా తొందరలోనే తెరవబోతున్నానని ఇక్కడ ఉన్న యువకులకి నేను హామీ ఇస్తున్నా.
సో ఆ తర్వాత ఆ బయట ప్రకారమే రెడ్ బుక్ చాప్టర్ 3 ప్రకారమే ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నట్టుగా చూడాలి. అయితే అప్పుడు గతంలో గత ప్రభుత్వం కేసు నమోదు చేయలేదు, యాక్టివ్గా దానిపైన ఎంక్వైరీ చేయలేదు అనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసు పెట్టింది. ఆ కేసుకు సంబంధించి విచారణ జరుగుతోంది. విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే Vallabhaneni Vamsi కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకున్నారు. సో ఆయన ముందస్తు బెయిల్ తీసుకున్నారు, not to arrest ఉంది ఆయన పైన. సో ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేసే పరిస్థితి లేదు, కేసు విచారణ జరుగుతోంది. ఈ సమయంలో Vallabhaneni Vamsi కేసుని విచారణ జరిగి ఉండనియాల్సింది. సో Vallabhaneni Vamsi కిడ్నాప్ చేశాడా లేకపోతే ఏం చేశాడా అనేది పక్కన పెడితే, Vallabhaneni Vamsi అనే వ్యక్తి సత్యవర్ధన్ని అప్రోచ్ అవ్వకుండా, సత్యవర్ధన్తో మాట్లాడకుండా, సత్యవర్ధన్కి ఏదో ఒక రకమైన హామీనో బెదిరింపో ప్రలోభం లేకుండా సత్యవర్ధన్ కేసు పెట్టిన వ్యక్తి, గతంలో Vallabhaneni Vamsi అనుచరులు ఆయన వచ్చి దాడులు చేశారని కేసు పెట్టిన వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు కోర్టులో జడ్జి దగ్గరికి వెళ్ళి నన్ను ప్రలోభపెట్టి బలవంతంగా కేసు పెట్టించారు, నాకేం తెలియదు అని ఎందుకు చెప్తారు? చెప్పరు కదా, సింపుల్ కామన్ సెన్స్. గతంలో ఆయన అక్కడ దాడి జరిగినప్పుడు ఉన్నారు, ఆయనే కేసు పెట్టారు. పైగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కార్ టైంలో కేసు పెట్టారు. ఇప్పుడు టీడీపీ సర్కారే ఉంది, ఆయన టీడీపీ కార్యాలయంలో పనిచేస్తున్నారు. జడ్జి దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ఈ సంబంధం లేదు, దాడికి సంబంధించి ఎవరో వచ్చి పెట్టమంటే కేసు పెట్టారని మాట్లాడారంటే డెఫినెట్గా ప్రలోభమే ఉంటుంది, ప్రలోభన ఉంటుంది, బెదిరింపన ఉంటుంది, ఇంకేదైనా వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఆయనకి ఏదైనా ఉండి ఉంటుంది. అందుకోసమే ఆయన జడ్జి దగ్గర అది చెప్పారనే విషయం అర్థం చేసుకోవాలి. సో ఇది తెలుగుదేశం పార్టీకి మొహం తీసేసినట్టు అయిపోయింది. గన్నవరంలో వంశీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశాడు అనేది మాత్రమే కాదు, Vallabhaneni Vamsi గతంలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ క్యాడర్ని చాలా గాయపరిచాయి. సో గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా ఒక్కటవడానికి కూడా అదొక కారణమయ్యాయి. సో ఆ వ్యాఖ్యల నేపథ్యంలో వంశీ నేరుగా మన పార్టీకి సంబంధించిన వ్యక్తిని కేసు విత్డ్రా చేసుకునేలాగా, అసలు గొడవే జరగలేదన్నట్టుగా నేరుగా జడ్జి దగ్గర చెప్పించారు. మన ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత కూడా ఆయన ఇలా చెప్పించడం ఏంటి అనే పరిస్థితిలోకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం వెళ్ళిపోయింది. సో వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటివరకు జరిగిందంతా తెలుగుదేశం వైసీపీ సర్కార్ హయాంలో అక్కడ దాడి జరగడాన్ని సమర్థించలేం, తప్పు. ఆ దాడికి ప్రోత్సహించిన నాయకత్వాన్ని తప్పు. ఆ దాడి తర్వాత చర్యలు తీసుకుని పోలీస్ యంత్రాంగం తప్పు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి కోర్టులో ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత Vallabhaneni Vamsi ఆయన సత్యవర్ధన్ అప్రోచ్ అయ్యి కేసు వెనక్కి తీసుకోమని ఆయన్ని ప్రలోభ పెట్టడానికి కూడా ప్రలోభ పెట్టారా ఇంకోటి తెలియదు మనకి, ఏదో ఒకటి జరగకుండా అయితే ఆయన వెనక్కి తీసుకోడు. దాన్ని కూడా ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అవసరమే ఉంది. ఆల్రెడీ ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత కేసుకు సంబంధించి కేసును వెనక్కి తీసుకోవడం ద్వారా ప్రభుత్వాన్ని సవాల్ చేసినట్టుగా Vallabhaneni Vamsi బిహేవ్ చేశారు. ప్రభుత్వాన్ని, మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని సవాల్ చేసినట్లుగా బిహేవ్ చేశారు. ఇది న్యాచురల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కోపాన్ని తెప్పిస్తుంది. వాళ్ళకి ఫేస్ సేవింగ్ చేసుకోవడానికి ఇమీడియట్గా యాక్షన్ ఉండాలి. ఇమీడియట్గా యాక్షన్ ఉండాలి కాబట్టి సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు సడన్గా పోలీస్ స్టేషన్కి వచ్చారు, కంప్లైంట్ చేశారు. సత్యవర్ధన్ని Vallabhaneni Vamsi కిడ్నాప్ చేశారని చెప్పారు. కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేశారు, ఏం చేశారో తెలియదు. సో ఆయనతో బెదిరించి ఇలా చెప్పించారు అనే విషయాన్ని వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ మేరకు తాజాగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. సో Vallabhaneni Vamsi కనుక సత్యవర్ధన్ని అప్రూవర్గాను లేకపోతే ఆ కేసు ఆయనకు తెలియదని మాట్లాడించకుండా ఉండుంటే ఈరోజు Vallabhaneni Vamsi అరెస్ట్ జరిగేది కాదు. కేసు ఇంకేదో నడుస్తూ ఉండేది, కొన్ని రోజుల పాటు కేసు నడవడానికి సంబంధించిన అవకాశం ఉండేది. సో Vallabhaneni Vamsi ఆ యాక్షన్ కారణంగా దీన్ని రియాక్షన్గా చూడాలి. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మంత్రులు చెప్తున్నట్లుగా ఏమీ జరగకుండా నిజంగానే ఆయన కిడ్నాప్ చేస్తే సడన్గా కుటుంబ సభ్యులు వచ్చి కంప్లైంట్ చేశారంటే పైకి చూడడానికి అది బాగానే కనపడుతుంది, కానీ డెఫినెట్గా దీని వెనక కూడా మోటో ఉంటుంది. ఎటువంటి ప్రలోభమో బెదిరింపో లేకుండా సత్యవర్ధన్ ఎలా అయితే జడ్జి దగ్గరికి వచ్చి ఓ సమాచారాన్ని చెప్పలేడు అని మనం అనుకుంటున్నామో, సో ఇప్పుడు సత్యవర్ధన్ కుటుంబ సభ్యుల కంప్లైంట్ వెనక కూడా ఎవరూ లేరు అని చెప్పడం అమాయకత్వమే అవుతుంది. సో ఎవరు లేకుండా వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. పైగా ఇంత జరుగుతుంటే నన్ను Vallabhaneni Vamsi బెదిరించాడు, ప్రలోభ పెట్టాడు, లేకపోతే డబ్బులు ఇస్తా అన్నాడు, ఇంకేదో చంపేస్తా అన్నాడు, ఇంకేదో ఇంకేదో సత్యవర్ధన్ బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. సత్యవర్ధన్ బయటకు వచ్చి మాట్లాడట్లా. సత్యవర్ధన్ అసలు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఆయన ఎందుకు మాట్లాడట్లేదు కూడా తెలియదు, కుటుంబ సభ్యులు మాత్రమే మాట్లాడుతున్నారు. సో సత్యవర్ధన్ ఎక్కడున్నాడు, దానికి కూడా ప్రభుత్వం వైపు నుంచే సమాధానం రావాలి. సో ప్రభుత్వం Vallabhaneni Vamsi తీసుకున్న చర్యకు ప్రతిచర్యగా తీసుకుంటున్న కార్యక్రమం ఆయన తీసుకున్నది సరైంది కాదు, ప్రభుత్వం చేస్తుంది కూడా డెఫినెట్గా సరైందిగా చూడలేం. ప్రభుత్వం మేము రియాక్షన్ మాత్రమే కాబట్టి, ఆయన ఆల్రెడీ మా కార్యకర్త చేత కేసు విత్డ్రా అయ్యేలాగా చేశాడు కాబట్టి మేము రియాక్షన్ మా ప్రభుత్వం మేము ఫేస్ సేవ్ చేసుకోవాలి, ఆయన అరెస్ట్ చేయకుండా ఉంటే ఎలా అనుకుని ప్రభుత్వం ఈ కంప్లైంట్ ఇప్పించడమో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి నిజంగా అప్రోచ్ అయ్యారో తెలియదు మనకి. ఇది రియాక్షన్గానే చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో, ఈ మొత్తం వ్యవహారంలో సత్యవర్ధన్ని Vallabhaneni Vamsi కిడ్నాప్ చేసి ప్రలోభపెట్టి భయపెట్టి కేసు లేకుండా చేసేలా చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో పోలీస్ యంత్రాంగం, ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు మరి? మీ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న వ్యక్తి, మీ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న వ్యక్తిని హైదరాబాద్లో ఉన్న Vallabhaneni Vamsi కిడ్నాప్ చేయించి ఆయన్ని మోటివేట్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఒక సాక్ష్యం జడ్జి దగ్గర చెప్పేదాకా తీసుకెళ్లారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? కిడ్నాప్ జరిగిందంటే కూడా ప్రభుత్వం ఫెయిల్యూరే కదా. పైగా మీ పార్టీ కార్యకర్త, మీ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న కార్యకర్త, మీకు అత్యంత ముఖ్యమైన వ్యక్తి, ఆయన్నే ఇతర రాష్ట్రాల నుంచి, Vallabhaneni Vamsi ఆంధ్రప్రదేశ్లో ఉండట్లు, ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు ఎక్కువ, వేరే రాష్ట్రం నుంచి వచ్చి కిడ్నాప్ చేసి మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించేదాకా వెళ్ళిపోయాడంటే ప్రభుత్వం ఫెయిల్యూర్ కూడా ఉంది కదా డెఫినెట్గా.
సో ప్రభుత్వం ఆ ఫెయిల్యూర్ని కప్పుపుచ్చుకోవడం కోసం ఈ కొత్త అరెస్టులు ఇవన్నీ కూడా తెరపైకి తీసుకొస్తోంది. అయితే ఈ అంశంలో ఈ సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు కంప్లైంట్ దీనికంటే కూడా గతంలో పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన అంశానికి సంబంధించి అయితే ఖచ్చితంగా విచారణ జరగాలి. ఇటువంటివి ప్రజాస్వామ్యంలో ఇంతకుముందు చెప్తున్నట్టుగా ఎవరు యాక్సెప్ట్ చేసేవి కాదు. పార్టీ కార్యాలయాలకు వెళ్ళి కార్యాలయాలపైన దాడులు చేసి అధికారంలో ఉన్నప్పుడు చేయగలుగుతారు, అధికారం లేనప్పుడు తిరుగుతూ ఉంటుంది కదా, రౌండ్ the circle కదా. ఒకప్పుడు ఒకళ్ళు అధికారంలోకి ఉంటారు, తర్వాత ఇంకొకరు అధికారంలోకి వస్తుంటారు. సో రాజకీయ పార్టీలు అందరికీ కూడా ఇది ఒక గుణపాఠం కావాలి. రాజకీయ పార్టీలు కొంతమంది నాయకుల్ని ఎక్స్ట్రీమ్గా ప్రోత్సహిస్తూ వస్తాయి. అలా ఎక్స్ట్రీమ్గా ప్రోత్సహించడం వల్ల వచ్చే దుష్పరిణామాలను కూడా తీసుకోవడానికి పార్టీలు రెడీగా ఉండాలి.